శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు కొత్త ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. మానవ జీవనానికి సంబంధించి రకరకాల మందులు కనిపెడుతూనే ఉంటారు. ఇందులో భాగంగానే తాజాగా పూ పిల్స్ అనే దాన్ని కనిపెట్టారట. త్వరలోనే అవి అందుబాటులోకి రాబోతున్నాయి. దీనివల్ల ఏంటి ఉపయోగం అంటే, శరీరంలో పేరుకుపోయిన ఇన్ఫెక్షన్, ఫంగస్, దాన్ని ఈ పిల్లు ద్వారా ఎంత ఫంగస్ అయినా సరే, ఎంత ఇన్ఫెక్షన్ అయినా తొలగించే పిల్స్ని తయారు చేస్తున్నారు. ఇది కూడా ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఈ పిల్స్ ఎలా తయారవుతాయో తెలుసా? మలంతో తయారవుతాయట. మనిషి మలంతో ఈ పూ పిల్స్ అనే వాటిని తయారు చేస్తున్నారు. అదేంటి అంటే, శరీరంలో తిష్ట వేసి ప్రాణాంతకమైన ఇన్ఫెక్షన్ కారణమయ్యే సూపర్ బగ్స్ ఏవైతే ఉంటాయో వాటిని ముట్టించడానికి బ్రిటన్ పరిశోధకులు సరికొత్త మాత్రను డెవలప్ చేశారు. ప్రధానంగా పేగుల్లో యాంటీబయాటిక్స్ని దెబ్బతీసే ఇన్ఫెక్షన్లకు విరుగుడు అనమాట ఈ ట్యాబ్లెట్. ఈ మాత్రను మానవ మలంతో తయారు చేయడం గమనించాల్సిన విషయం. వీటికి అందుకే పూ పిల్స్ అని పేరు పెట్టారట. ఎండబెట్టి పొడి చేసిన మలాన్ని ఈ మాత్రల తయారీకి ఉపయోగించారు. ఇందుకోసం ఆరోగ్యకరమైన దాతల నుంచి మలం నమూనాలు సేకరించారు. అందులో మనుషులకు మేలు చేసే బ్యాక్టీరియా ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. జీర్ణం కాని వ్యర్థాలుంటే తొలగించారు. పూపిల్స్లోని మంచి బ్యాక్టీరియా పేగుల అంతర్భాగంలోని సూపర్ బగ్స్తో నేరుగా పోరాడి బయటకు పంపుతుందని చెప్పి గుర్తించారట. అంతేకాదు, పేగుల ఆరోగ్యానికి అవసరమైన బ్యాక్టీరియా వృద్ధి చెందుతుందట. లండన్లోని గైస్ అండ్ సెయింట్ థామస్ ఆసుపత్రిలో 41 మంది రోగులపై ఈ ప్రయోగం చేశారు. వారికి ఈ పూపిల్స్ ఇచ్చారు. ఇన్ఫెక్షన్ల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఏటా లక్షలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ప్రమాదకరమైన ఇన్ఫెక్షన్లు నివారించడానికి మలం మాత్రలు చక్కటి ప్రత్యామ్నాయం అంటూ డాక్టర్ బ్లెయిర్ మెరిక్ చెప్పారు. యాంటీబయాటిక్స్ని అడ్డుకునే ఇన్ఫెక్షన్లకు ఔషధాలకు లొంగని సూపర్ బగ్స్ మూలం పేగులేనని తెలిపారు. ఈ పూపిల్స్తో సూపర్ బగ్స్ను పేగుల నుంచి తరిమేయచ్చని వెల్లడించారు. పూపిల్స్ వాడకం కొత్త ఏమీ కాదు. క్లోస్ట్రీడియా డిఫిసైల్ బ్యాక్టీరియా వల్ల ఏర్పడే డయేరియా చికిత్సకు ఈ మాత్రలు వాడుతున్నారు. సూపర్ బగ్స్ నియంత్రణకు కూడా ఈ పూపిల్స్ మరింత పరిశోధన చేయాల్సిన అవసరం ఉంది అని కూడా నిర్ణయించారట. ఏది ఏమైనా అంటే వినడానికి కాస్తంత విచిత్రంగా, కాస్తంత చిరాగ్గా, అసహ్యంగా ఉన్నా సరే, ఎందుకంటే మలం నుంచి మాత్రలు తయారు చేయడం ఏంటనేది. కాకపోతే రకరకాల ప్రయోగాలు చేస్తారు, తప్పదు అందులో. కాకపోతే అందులో ఉన్న మంచి బ్యాక్టీరియాని మాత్రమే తీసి వాడుతున్నారు అనేది. ఇటువంటి మాత్రలు కనుక అందుబాటులోకి వస్తే శరీరంలో పేరుకుపోయి తిష్ట వేసి కూర్చున్న ఇన్ఫెక్షన్ సైతం చాలా ఇమీడియట్గా తరిమి కొడతాయి ఈ మాత్రలు.